ఓం నమః శివాయ అని పిలిస్తే మన దగ్గరకు వచ్చేది శివుడు. అది చూసుకోండి. ఎందుకు చెప్తున్నాడు చాలా సీరియస్గా ఒకసారి చెప్తానంటే, నా జీవితంలో ఇది 12వ సంవత్సరం. దిగ్విజయంగా మీరు అందరూ పూర్తిగా సహాయ సహకారం అందించారు. ఇది 12వ వసంతంలో అడుగుపెట్టాను. రాత్రి నాకు అనిపించింది, ఏంటి డబ్బు మనం ఖర్చు పెట్టి మనం ఎంత చేస్తూ ఈ ఇబ్బందులన్నీ వాళ్ళని రిక్వెస్ట్లు చేయడం, బతిమాలడం, ఇవన్నీ దేనికా అని అనిపించింది. కానీ నాకున్న భక్తి, మీకున్నటువంటి, మీకు కూడా ఆధ్యాత్మిక చింతన కలిగించాలనేటువంటి భావనతోటే ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టాం. దయించి పెద్దలు పైన సత్కరిస్తాం అంటే ఇందా చెప్పినట్టుగా రిపీట్ చేయదలుచుకోలేదు, కానీ కోఆపరేట్ చేయండి. దీపారాధన చేసేటప్పుడు మీరు ఏ రోల్లో కూర్చున్నారో మీరు కాటన్ వస్తువులు ధరించి చూసుకోండి, వాటర్ బాటిల్ పెట్టుకోండి, పక్కన దీపాలు వెలిగించేటప్పుడు మీ వస్త్రాలు సరిగ్గా చూసుకోండి. చిన్నపిల్లలు కానీ ఉన్నట్లయితే వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత దీపాలు కొద్దిగా అటు ఇటు మీకు అడ్డుగా ఉన్నట్లయితే కొద్దిగా పక్కకు కూడా జరపండి. తర్వాత హారతి ఇచ్చేటప్పుడు మొదటగా ముందుగా హారతి ఇస్తాం, అది చలపతి గురుస్వామి గారు వాళ్ళు ఇవ్వాలి. తర్వాత ప్రోగ్రాం అంతా శంఖానాదం మన పొలసానిపల్లి హనుమంతరావు గారు మాకు గురుతుల్యులట, ఆయన శంఖానాదం చేసిన తరువాత హారతి కింద ఇవ్వడం జరుగుతుంది పెద్దల చేతుల మీదుగా. ఆల్రెడీ విజయలక్ష్మి గారు వచ్చేసారు, షర్మిలారెడ్డి గారు వచ్చారు, కేశవరాజు గారు వచ్చారు, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా విచ్చేయబోతున్నారు. వీళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళతో హారతి ఇస్తారు. తర్వాత నందన్ శ్రీనివాస్ వచ్చాడు, మాజీ చాంబర్ ప్రెసిడెంట్ వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళతో చేస్తాం. చేసిన తర్వాత రెండో, నేనేమన్నా కఠినంగా మాట్లాడితే క్షమించండి. నా మనసు వెన్న, నా మనసు గోదావరి, నా మాట నా పేరు కొండ, అది మాత్రం గుర్తుంచుకోండి అందరూ. దయించి request. Thank you very much. సహకరిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ దర్శనం లభిస్తుంది, అందరికీ హారతి ఇప్పిస్తాను. కానీ వారు ఉన్నప్పుడే ఉండాలన్నది వద్దు, మనం ఒక ఆరుగురు ఇద్దాం అనేటువంటి భావనలోకి రండి. అందుకు thank you. ఓం నమః శివాయ.
హలో, ఏం దయచేసి బాబీ, బాబీ 10 మందిని మాత్రం వదులు, అంతకు మించి ఎవరిని వదలవద్దు. దిగిన తర్వాత మళ్ళీ వదలొద్దు.
ఓం నమః శివాయ.
ఏంటి దయచేసి అక్కడ మెట్ల మీద అడ్డుగా లేగాలండి, వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి దారి అనేది.
స్వామి.
ఎదురుగుండా మెట్ల మీద ఎవరు కూర్చోవద్దండి, దయచేసి వినండి అమ్మా. ఎదురుగుండా మెట్ల మీద ఎవరు కూర్చోవద్దు, వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి దారి అది. అందులో అటేపు ఖాళీ ఉన్నాయండి, అటేపు వెళ్ళాలి, లేదంటే ఇటేపు రండి, ఇటేపు ఖాళీ ఉన్నాయి.
హలో. ఓం నమః శివాయ. ఓం. ఒక్కసారి దయచేసి ఈ ప్రాంగణంలో ఉన్న వారందరూ కూడా రెండు చేతులు పూర్తిగా పైకెత్తి శివనామస్మరణ మారుమృగపోవాలండి. దయచేసి చేతులు పూర్తిగా పైకెత్తి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. కైలాసవాసి ఓం ఓం నమః శివాయ.
Thank you, thank you very much. Polsani వాళ్ళ హనుమంతరావు, పిచ్చి సత్యనారాయణ గారి బృందానికి, చలపతి స్వామి గారికి, చలపతి స్వామి గారు హనుమంతరావు కింద హారతి రెడీ చేసి ఉంచండి. Thank you Pappuswamy.
హలో.
బొక్క పండు స్వామి, బొక్క పండు స్వామి వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. అలాగే చిన్న పండు వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. అప్పుడే కాదు, ఒక్క పావు గంట. ఈ లోపల మరి వినాయకుడు పాటతో ప్రారంభమవుతుంది కాబట్టి ఎప్పుడు ఆనవాయితీ ప్రకారంగానే చేస్తారు. తర్వాత చాలా మంది ఇక్కడ నుంచుని ఉన్నారు, అనుకుంటున్నారు ఇప్పుడు దర్శనమేమో అని. దర్శనం అప్పుడే కాదండి, ఒక్క పావు గంట హారతి ఇచ్చి దీపాలు వెలిగించిన తర్వాతే దర్శనాలు అవుతాయి. అప్పటి వరకు దయించి అందరూ కూడా కూర్చోవాలి. ఇక్కడ అడ్డు కూడా వేస్ట్. ఎవరు ఏమండి, ఈ మెట్ల దగ్గర ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దయించి కూర్చోండి. ఎవరైనా సరే అందరూ నాకు తెలిసిన వాళ్ళే, అందరూ పెద్దవాళ్ళే. కాకపోతే మొట్టమొదటిది కాబట్టి అయింది. హారతి అయిన తర్వాత అది కూడా మన దినేష్ ఎక్కడున్నా సరే ఇక్కడ రావాలి. దినేష్, అదే దినేష్ రావాలి. తర్వాత ఈ లోపల పాట, వినాయకుని పాట జరుగుతుంది. మన త్వరితగతిని పూర్తి చేద్దాం. అన్న బీడీ రాజన్న కూర్చో, కేశవరాజు గారు అందరూ కూర్చోండి, విజయలక్ష్మి గారు అందరూ కూర్చోండి ఒక్క 10 నిమిషాలు.